ఓకే, కంటిన్యూ చేద్దాం మనము.
సందీప్ గారు,
నాకా?
హాయ్ సార్. ఇక్కడ హాయ్ సార్.
హాయ్ అండి. హలో.
హాయ్ అండి. ఒక కాన్స్టెంట్ ఎఫర్ట్ కనిపిస్తుంటుంది స్టోరీ పికప్ చేసుకునే విధానంలో కానీ, ఆ స్టోరీని ఆడియన్స్కి తీసుకెళ్ళడానికి మీరు పెట్టే ఎఫర్ట్స్లో కానీ, ఎక్కడ కూడా హంగర్ అనేది ఎప్పుడూ డౌన్ అవ్వదు. కానీ రిజల్ట్స్ విషయానికి వచ్చేసరికల్లా మీరు అనుకున్న రిజల్ట్స్ ఒకసారి అందుతుంటే ఒకసారి అందవు. కానీ కాన్స్టెంట్ ఎఫర్ట్స్ మాత్రం చూస్తున్న భైరవకోనకు విషయానికి వచ్చేసరికల్లా ఒక కొత్త వరల్డ్ని పరిచయం చేస్తున్నారు. ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అనేది?
ఒక కొత్త వరల్డ్.
వరల్డ్, కొత్త వరల్డ్ కనిపిస్తుంది అంటే ఇప్పటివరకు మాకు కనిపించిన వరల్డ్ కనిపిస్తుంది. ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అంటే ప్రీమియర్స్ తర్వాత మాట్లాడుతా అంటున్నారు, ముందెందుకు మాట్లాడట్లేదు ఆ సినిమా గురించి?
ఎందుకంటే ఇదేనండి, బేసిక్లీ మా సినిమా గురించి నేను మళ్ళీ మళ్ళీ బాగుంటుంది రండి అని చెప్తే ఇప్పుడు ఆడియన్స్ కూడా ప్రతిసారి చెప్పేదే కదా. ఇది ఫ్రైడే అన్నా పర్లేదు, మనం ఇంకా సండేలోనే ఉన్నాం, ఓ 2 రోజులు దాటితే ఎలాగో ప్రీమియర్ పడిపోద్ది, జనాలే చెప్తారు కదా అని. అండ్ మీరు అడిగిన కాన్ఫిడెన్స్ ఫ్యాక్టర్, ఆ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి 2 రోజులు ముందే ప్రీమియర్ వేస్తామండి. మామూలుగా ప్రీమియర్ 15వ తారీఖు వేస్తారు. ఈ మధ్యన అది ప్రమోషన్లో కూడా మంచి ఆనవాయితీ అయింది.
కొంచెం రిస్క్ అనిపించట్లేదా అంటే కొన్ని
సినిమా మీద ధైర్యంగా ఉన్నామండి. అంటే ఇంతకన్నా బెటర్గా ఈ సినిమాని చెప్పలేమని ధైర్యం వరకు మేము వచ్చాం. So we're very confident of it. So
ఈ ఎక్స్పీరియన్స్ని మీ కెరియర్లో ఎంత ప్రత్యేకంగా చూస్తారు? భైరవకోన ఇచ్చిన ఎక్స్పీరియన్సెస్, Bhairavakona మీకు యాక్టర్గా ఇచ్చిన ఎక్స్పీరియన్సెస్ని ఎంత ప్రత్యేకంగా చూస్తారు మీ కెరియర్లో?
what ఇది వెరీ స్పెషల్ ఫిల్మ్ అండి ఫర్ మీ, because ఒకటి జాన్రా పరంగా కానీ, కైండ్ ఆఫ్ స్టోరీ కానీ, అందులో ఎస్పెషలీ ఆనంద్ గారితో మళ్ళీ నేను చేయడం, అండ్ అనిల్ గారు, రాజా ఫస్ట్ టైం ప్రొడక్షన్కి స్టార్ట్ చేసిన సినిమా. సో అందరూ ఫ్రెండ్స్, బాగా ప్రేమించే వాళ్ళు, కావాల్సిన వాళ్ళు. లిటరలీ నా మెంటర్ ఎవరంటే అనిల్ గారే. సో నాకు ఇన్ హౌస్. సో మేమందరూ కలిసి వచ్చి, ఎస్పెషల్లీ ఈ టైంలో నేను ఈ ఫిల్మ్ చాలా స్పెషల్గా ఎందుకు చూస్తున్నానంటే, మేమందరూ అత్యవసరంలో ఉన్నాం ఒక పెద్ద సూపర్ హిట్ కోసం, మారలీ ఫైనాన్షియలీ కూడా దాటి. సో ఆ టైంలో మేమందరూ కలిసి ఒక సినిమా చేయడం, దానికి ఆడియన్స్ మధ్యలో ఇలాంటి ఒక ఎక్స్పెక్టేషన్ రావడం చాలా ధైర్యాన్ని, బలాన్ని ఇస్తుంది. యూజువలీ ఒక రూల్ బుక్ ఉంటుంది కదా, ఇలా ఒక సినిమా వస్తే నెక్స్ట్ సినిమాకి ఇలాంటి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది లేదా పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. ఈ సినిమాకి అది ఏమీ లేకుండా సోఫార్ కుదిరింది. సో
ఫస్ట్ అంటే మీ సినిమాకి ఫస్ట్ ఇంప్రెషన్ నిజమేనే చెప్తున్న పాటతో కుదిరేసింది సార్. ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసింది.
thank you అండి,
అంటే 100 మిలియన్స్ దాటడం అనేది ఒక మార్క్ అనుకోవచ్చు. సో ఎస్పెషల్లీ సంగీతానికి ఎంత ఇంపార్టెంట్ ఉంటుంది?
thank you అండి.
ఒక థ్రిల్లర్ స్పేస్ కనిపిస్తుంది, ఒక మైథలాజికల్ స్పేస్ కనిపిస్తుంది, లవ్ స్టోరీకి కానీ లేకపోతే వాటికి ఎంత పోర్షన్ ఉంటుంది?
యాక్చువల్లీ డైరెక్టర్ చెప్పాల్సిన క్వశ్చన్ అండి. One second.
మీరు కూడా చెప్పొచ్చు, మీరు నాకన్నా పెద్ద క్రియేటర్ బ్రో. అంటే ఇప్పుడు జానర్స్, యూజువల్లీ జానర్స్ గురించి మనం డిస్కషన్ చేస్తే చాలామంది అడుగుతున్నారు మనకి సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ అంటున్నారు, మళ్ళీ లవ్ స్టోరీ అంటున్నారు అని.
నా పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఫిలింకి, ప్రతి స్టోరీస్కి బ్యాక్ సైడ్లో ఒక ప్రేమ ఉంటుంది. అది సైకో ఫిలిం అయినా, అది ఒక హారర్ థ్రిల్లర్ అయినా, ఒక ఈవిల్ డెడ్ అయినా, దేంట్లో ఏ జానర్ తీసుకున్నా, ఒక స్పీడ్ ఏ ఫిలిం తీసుకోండి, ఒక యాక్షన్ ఎంటర్టైనర్ ఏ ఫిలిం తీసుకున్నా కూడా దాంట్లో కోర్ ఎమోషన్ అనేది ఒక ప్రేమ. ఆ ప్రేమ అనేది ఇద్దరి మధ్యలో ఉండొచ్చు, లేదా ఒక ఫాదర్ సన్ మధ్యలో ఉండొచ్చు, లేదా ఒక పర్సన్ ఒక కంట్రీ కోసం ఉండొచ్చు, లేదు. సో ప్రేమ అనేది common for all stories. So ఈ మెయిన్ జానర్ మన సూపర్ న్యాచురల్ ఫ్యాంటసీ, దీంట్లో ఉన్న కోర్ ఒక లవ్ స్టోరీ. సో ఈ లవ్ స్టోరీకి ఆ సాంగ్ అనేది బాగా హెల్ప్ అయింది. నిజమేనే చెప్తున్నా కానీ, హమ్మ హమ్మ కానీ, it's very very important. So ఇప్పుడు హీరో ఒక జర్నీ తీసుకున్నాడు, ఆ జర్నీకి కావాల్సిన ఆ రీజన్ అనేది ఒక ప్రేమ. ఆ ప్రేమ is like something special in Bhairavakona. So ఆ జర్నీ అనేది మనకి చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది. So this is more like an adventure, ఒక మిస్టరీ, ఒక సస్పెన్స్, బట్ టోటల్ ఫన్ ఉంటుంది. And it has a nice flavour to it. I think family మొత్తం ఫ్రమ్ ఆల్ ఏజ్ గ్రూప్స్. మనకి ఇప్పుడు సెన్సార్ కూడా అయిపోయింది. ఆ సెన్సార్లో కూడా మనకి ఒక్క మ్యూట్ లేవు, ఒక్క కట్స్ లేవు, ఒక డైలాగ్ మ్యూట్స్ లేవు. So such a clean entertainer, అందరూ వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుని చూడొచ్చు, అంత ఒక క్లీన్ ఎంటర్టైనర్.
ఆయన పాటలకి ప్రాధాన్యత గురించి అడిగారు బ్రో. ఆయన ఈ సినిమాలో పాటలకి ఎంత ప్రాధాన్యత ఉందని అడిగారు, ఓకేనా?
చెప్పనివ్వండి సార్.
నేను మధ్య క్వశ్చన్లోని సరే ఆపుదాం అనుకున్నా, బట్ నాకు ఆనంద్ గారి ఫ్లో నచ్చింది.
సందీప్ గారు చెప్పనివ్వండి సార్.
కాదు, ఆయనే కదా క్రియేటివ్ కదా చెప్పమన్నారు.
లేదు సార్, మీరు
ఒక హాఫ్ అన్ అవర్లో క్యూబ్ చెక్కింగ్ ఉంది బ్రో, నేను చెప్పాలనుకుని చెప్పేస్తే నేను వెళ్ళిపోతాను క్యూబ్కి.
లేదు సార్, అంటే ఎప్పుడూ లేని విధంగా విఏ ఆనంద్
సార్ మేము ఆన్సర్ రెడీ చేసుకుని వచ్చాం, మీరు ఏ క్వశ్చన్ అడుగుతారో నాకు తెలీదు, మేము చెప్పేస్తాం ఆన్సర్. మీరు క్వశ్చన్ మా తర్వాత ఎడిట్లో మార్చుకోండి. ఇప్పుడు ఓకేనా?
అలాగే సార్, విఏ ఆనంద్ సినిమాటిక్ ఫ్యాంటసీస్ అనే ఒక టైటిల్ వేయటం.